దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. ప్రియమైన పవన్ కళ్యాణ్ గారికి ప్రేమతో రెండు మాటలు. రాష్ట్ర రాజకీయాల్లో ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటూ పార్టీని పెట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక జవాబు లేని ప్రశ్నగా మిగిలిపోతున్నారు మీరు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బాధ్యత కలిగినటువంటి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆ డిప్యూటీ సీఎం స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి అన్ని వర్గాల ప్రజలను అనుగుణంగా పనిచేయాలా, అన్ని వర్గాల ప్రజల ఆదరాభిమానాలు పొందాలా, అదేవిధంగా అందరి వాడుగా నిలవాలా. కానీ ఈ మధ్యకాలంలో మీ వ్యవహార శైలి చాలా అభ్యంతరకరంగా ఉంది. ముఖ్యంగా మీరు ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ, ముఖ్యంగా ముస్లింలను టార్గెట్ చేస్తూ ముస్లింలను ఉగ్రవాదులుగా చిత్రీకరించడం, మరియు అదేవిధంగా సంస్కృతి సాంప్రదాయాలకు ఒక పునాది రాయి లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందూ ముస్లిం సోదరుల మధ్య చిచ్చు పెట్టే విధంగా మీ వ్యవహార శైలి, మీ మాట తీరుంది. ఇక గత కొద్ది రోజుల్లో మీరు చెప్పినటువంటి మాటలు ముస్లింలను ఒక తీవ్రవాదులుగా చిత్రీకరించడాన్ని నేను తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా. ముఖ్యంగా మీ మాటలను ఖండిస్తున్నా. మీరు ఈరోజు బేషరతుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి సమస్త ముస్లిం ప్రజానికానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు, నేను ఈరోజు మీకు సూటిగా కొన్ని మాటలు చెప్పదలుచుకున్నా. మీరు ఈరోజు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి చలవ వల్ల. ఎందుకంటే మీరు ఆయనతో కలిశారు, ఆయన పార్టీతో పొత్తు పెట్టుకొని సీట్లు పంచుకున్నారు కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మీకు కొన్ని సీట్లు వచ్చాయి. కానీ గతంలో ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో మీరు ఒంటరిగా పోటీ చేసినప్పుడు స్వయానా ఒక పార్టీ, జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మీరే పోటీ చేసినటువంటి రెండు చోట్ల కూడా చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, నేను మీకు ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా. మీకు రాష్ట్ర వ్యాప్తంగా క్యాడర్ లేదు, మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఓటు బ్యాంకు లేదు, రాష్ట్ర వ్యాప్తంగా మీకు కార్యకర్తలు కూడా లేరు. ముఖ్యంగా మీరు పార్టీని ఆంధ్రప్రదేశ్లో స్థాపించిన తర్వాత మీ మాటలను మీకే గుర్తు చేస్తున్నా. మీరు పార్టీ స్థాపించిన మొదట్లో మీరు అన్నారు, నాకు చేగువేరా ఆదర్శం అన్నారు. దాని తర్వాత నాకు అంబేద్కర్ గారు ఆదర్శం అన్నారు. దాని తర్వాత నాకు వామపక్షాలు ఆదర్శం అన్నారు. దాని తర్వాత తెలుగుదేశం ఇష్టం అన్నారు. ఈరోజు మీరు దేశాన్ని విచ్ఛిన్నం చేసే భారతీయ జనతా పార్టీతో కలిసి భారతీయ జనతా పార్టీకి మీరు ఆ పార్టీ యొక్క బానిసగా మారి ఆ పార్టీకి బైండ్ ఓవర్ అయిపోయారు, ఆ పార్టీకి వీర భక్తుడుగా మారిపోయారు. అంటే మీరు మీ రాజకీయ ప్రస్థానంలో చేగువేరా నుండి చెడ్డి వీరాగా రూపాంతరం చెందారు. పవన్ కళ్యాణ్ గారు, నేను మీకు ఒక మాట సూటిగా చెప్పదలుచుకున్నా. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా దక్షిణాది రాష్ట్రాలు స్వతంత్ర భారతావనికి ఒక పునాది రాళ్ళు లాంటివి. ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాలు, అవి తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, సంస్కృతి సాంప్రదాయాలకు ఒక పునాది రాయి లాంటివి. ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నపూర్ణ రాష్ట్రంగా పేరుగాంచింది. ఈ రాష్ట్రం నుండి ఎంతోమంది నాయకులు పుట్టారు. ఆ నాయకులు ఎంతోమంది పార్టీలను స్థాపించారు. ఎంతోమంది ఈ తెలుగు నేలపై నుండి దేశాన్ని ఏలారు. ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఎంతోమంది మంత్రులు అయ్యారు, ఎంతోమంది ఉపరాష్ట్రపతులుగా చేశారు. అదేవిధంగా ఎంతోమంది దేశ నలుమూలలా తమ యొక్క పేరు ప్రతిష్టలను, తెలుగువారి పేరు ప్రతిష్టలను ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినారు. కానీ ఏ ఒక్క నాయకుడు కూడా తెలుగువారి ప్రతిష్టను దిగజార్చే విధంగా పనిచేయలేదు. కానీ మొదటిసారి మీ యొక్క నడవడిక వల్ల, మీకు ఒక లక్ష్యం లేకపోవడం వల్ల, మీకు ఒక గమ్యం లేకపోవడం వల్ల, మీ యొక్క అస్తిత్వ రాజకీయాల వల్ల మీరు ఈరోజు ఒక చెడ్డ నాయకుడుగా అపఖ్యాతి మూట కట్టుకునే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఇది మీకు తెలుస్తుందో లేదో చూడండి. పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ ఎంతోమంది నాయకులను తీర్చిదిద్దింది, ఎంతోమందికి ఉన్నతమైనటువంటి అందలాన్ని ఎక్కించింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు భిన్నత్వం లేకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాలకి పుట్టినిల్లుగా ఈ తెలుగు వారిగా అందరూ సోదరభావంతో కలిసిమెలిసి సమస్త దేశానికే ఆదర్శవంతంగా ఉన్నారు. అందుకే ఏ నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లో నూతనంగా వచ్చినా వారిని హక్కును చేర్చుకొని వాళ్ళని అందలాన్ని ఎక్కిస్తున్నారు. ఆ ఛాన్స్ ఈరోజు మీకు కూడా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రం ఎంతోమందిని ముఖ్యమంత్రిని చేసింది. అదేవిధంగా మీరు పార్టీని స్థాపించారు. మీరు ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో, నిజమైనటువంటి నిస్వార్థమైనటువంటి రాజకీయాలతో, నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి నాయకత్వంతో మీరు నడుస్తూ, మీ పార్టీని నడిపిస్తూ ప్రజా సంక్షేమం వైపు మీరు కానీ అడుగులు వేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని హక్కుని చేర్చుకొని ఖచ్చితంగా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని మిమ్మల్ని అందలాన్ని ఎక్కించి అవసరమైతే మిమ్మల్ని సీఎం కూడా ఖచ్చితంగా చేస్తారు. ఆ నమ్మకం ఉంది. కానీ మీరు ఈరోజు ఒక సంస్థ మీకు లక్ష్యం లేకుండా, మీరు ఒక సరైనటువంటి దారిలో ప్రయాణం చేయకుండా భారతీయ జనతా పార్టీకి మీరు వీర విధేయుడుగా మారిపోయి ఈరోజు మత విద్వేషాలు రగిల్చే విధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రయత్నించడం నిజంగా చాలా బాధాకరం, తీవ్ర అభ్యంతరకరం కూడా. లేదు, మీకు భారతీయ జనతా పార్టీ వారి విధి విధానాలు మీకు అంతగా నచ్చితే మీరు కావాలంటే మీ పార్టీని భారతీయ జనతా పార్టీలో విలీనం చేసేయండి, వచ్చే ఇబ్బంది ఏం లేదు. లేదు, మీరు ఆంధ్రప్రదేశ్లో పార్టీని నడపాలా అంటే మీరు ఖచ్చితంగా రాష్ట్ర నలుమూలలా మీరు కమిటీలు వేసుకోండి, రాష్ట్ర నలుమూలలా ఓటు బ్యాంకును పొందండి, రాష్ట్ర నలుమూలలా మీ పార్టీని విస్తరించండి. మిమ్మల్ని అందించడానికి, మీకు ఆదరించడానికి, మీకు సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడు మేము సిద్ధంగా ఉంటాం. కానీ మీరు మీ బీజేపీ ముసుగులో మీ పార్టీని నడిపిస్తూ, వారి జెండాను మోస్తూ, మీ పార్టీ ద్వారా వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసి ఇక్కడ సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మత చిచ్చులు పెట్టాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము క్షమించం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఓసారి ఆత్మ పరిశీలన చేసుకొని నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి నాయక రాజకీయాలు చేయాలని, మీ పార్టీని నడిపించాలని, మీరు కూడా ఆ పార్టీకి ఈ పార్టీకి వారి యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయడం మానేసి మీకంటూ ఒక పార్టీ ఉంది, మీకంటూ ఒక లక్ష్యం, ఒక సిద్ధాంతం ఏర్పరచుకొని మీ ఆశయాలకు అనుగుణంగా మీరు పనిచేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. రానున్న రోజుల్లో మీరు మారి ఖచ్చితంగా ఒక మంచి నాయకుడిగా ఎదగాలని, రాబోయే రోజుల్లో అవసరమైతే మీరు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరోసారి నేను బేషరతుగా మీరు ఖచ్చితంగా మీరు వాడినటువంటి పదజాలాలు, మీరు చెప్పినటువంటి ముస్లింల పట్ల చెప్పినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటూ బేషరతుగా క్షమాపణలు చెప్పాలని నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా. ప్రేమతో నేను Jafar puli, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుణ్ణి, మీ సోదరుణ్ణి.